Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక పవర్ఫుల్ Hair Dye Pack ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను అసలు ఇట్లా మిక్స్ చేస్తుండగానే నా హ్యాండ్ అసలు వాష్ చేసిన తర్వాత చూడండి ఎంత డార్క్గా అయిపోయిందో. నాకు అసలు ఇది పోను కూడా పోవట్లేదు, అట్లా అయిపోయింది కలర్. ఇంకా హెయిర్ మీద ఇంకా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికోసం ఇట్లాగా బీట్రూట్ పీసెస్ తీసుకొని ఉంచుకోవాలి సపరేట్గా. మళ్ళీ బీట్రూట్ కొంచెం పేస్ట్ కూడా చేసుకోండి. రెండు రకాలన్నమాట, ముక్కలు ఉంచుకోవాలి, అట్లాగే కొంచెం పేస్ట్ కూడా పెట్టుకోండి. ఇలా ఉంచుకున్న తర్వాత కడాయి వేడి చేసుకొని, ఐరన్ కడాయి వేడి చేసుకోవాలి. దాంట్లో వాటర్ వేసుకోవాలి, ఒక వన్ గ్లాస్ అట్లా. ఈ వాటర్ వేసాక ఇది బాయిల్ అవుతుండగా మనం ఆమ్లా పీసెస్, డ్రై ఆమ్లా పీసెస్ దొరుకుతాయి, అవి వేసుకోండి ఒక టేబుల్ స్పూన్. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే, ఇప్పుడు సీజన్ కాబట్టి ఫ్రెష్ ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు వీటి బదులు. అదిగోండి ఇట్లా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మీకు ఇట్లా రతన్ జ్యోత్ అనేసి రూట్స్ దొరుకుతాయి, చాలా డెలికేట్గా ఉంటాయి అవి కూడా. మీరు మిక్సీలో కూడా వేసి మనం పౌడర్ చేసుకొని అట్లా కూడా వాడుకోవచ్చు. ఇది మనం ఇట్లా బాయిల్ చేస్తున్నాం కాబట్టి ఇట్లా రూట్స్ మనం డైరెక్ట్గా వేసేయవచ్చు. ఇది మంచి కలర్ ఇస్తాయి హెయిర్కి, మంచి స్ట్రెంగ్త్ కూడా ఇస్తాయి కాబట్టి ఇవి వేసుకోవాలి. ఇదిగోండి ఇవి వేసుకొని మీరు బాయిల్ చేయండి కాసేపు. కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, వాటర్ బ్లాక్గా వచ్చేస్తుంది. మనం ఆమ్లా వేసాము, అట్లాగే రతన్ జ్యోతి వేసాం కాబట్టి బాయిల్ అవుతుండగా వాటర్ కలర్ మంచి కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం బీట్రూట్ పీసెస్ వేసేద్దాం. ఇదిగోండి ఇట్లా కట్ చేసిన పీసెస్ వేసేసుకోండి. బీట్రూట్ న్యాచురల్గానే మంచి కలర్ ఇస్తుంది, మంచి రెడ్డిష్ బ్రౌన్ అట్లాగా హెయిర్కి. అలాగా మనం ఇవన్నీ కూడా యాడ్ చేసేసరికి ఇంకా మంచి కలర్ వస్తుంది హెయిర్కి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న బీట్రూట్ పేస్ట్ కొంచెం ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాం. ఇది కూడా వేసి బాయిల్ చేయండి. పేస్ట్ వేస్తే ఏంటంటే ఇంకొంచెం జ్యూస్ బాగా అసలు బీట్రూట్ జ్యూస్ వస్తుంది కాబట్టి రెండు రకాలుగా పేస్ట్ అండ్ పీసెస్ కూడా వేసాను. మీరు కావాలంటే ఏదైనా స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఇందులో టీ పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ మంచి థిక్ లిక్విడ్ లాగా ఫామ్ అయ్యే వరకు మీరు మరగపెట్టుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో వాటర్ కూడాను.
ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారి పెట్టుకోండి. మీకు అసలు అది కూల్ అవుతుంటే కూడా కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇది మనం ఫిల్టర్ చేసుకుందాం. ఇది ఒక వేరే ఐరన్ కడాయికి చేంజ్ చేసుకో ఫిల్టర్ చేసుకుందాం. మీ దగ్గర లేకపోతే కనుక మీరు వేరే దాంట్లో ఇదంతా షిఫ్ట్ చేసేసి మళ్ళీ ఐరన్ కడాయిలో మీరు ఫిల్టర్ చేసుకోండి. ఐరన్ కడాయిలోనే మనం ప్యాక్ మిక్స్ చేసుకోవాలి. మీరు ఒక బౌల్ ఏదన్నా కానీ కడాయి కానీ ఒకటి ఉంచుకోండి ఎప్పుడు కూడా హెయిర్ ప్యాక్, హెయిర్ డైలు వేసుకోవడానికి. హెన్నాకి వాటికి మిక్సింగ్ అప్పుడు చాలా మంచిగా యూజ్ అవుతుంది మనకి ఐరన్ కడాయి. లేదంటే ఐరన్ బౌల్ అన్నా సరే తీసుకోండి, చిన్నవి దొరుకుతాయి. ఇప్పుడు ఇది మీకు ఎంత కావాలో అంత ఈ లిక్విడ్ వేసుకొని, Hair Dye లిక్విడ్ ఉంది కదా అది వేసుకొని దాంట్లో మీ హెయిర్ ఎంత వైట్ హెయిర్ ఉందో లేదంటే ఎంత వాల్యూమ్ ఉందో హెయిర్, మీకు పెద్ద హెయిర్ అనుకోండి, లాంగ్ హెయిర్, దాన్ని బట్టి హెన్నా యాడ్ చేసుకోండి. ఇందులో నేనైతే three to four tablespoons వేసాను. అలాగే ఇందులో మందార పువ్వుల పొడి దొరుకుతుంది మీకు, ఇవన్నీ కూడా మార్కెట్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఈజీగా మీరు ఒకసారి కొని పెట్టుకోండి. అలాగే ఇందులో బ్రాహ్మీ పౌడర్ కూడా వేస్తున్నాను. మనం వేసిన లిక్విడే చాలా అసలు మంచి పని చేస్తుంది. అందులో ఇవన్నీ యాడ్ చేసేసరికి ఈ ప్యాక్లా చేస్తాం కాబట్టి మనం ఇవన్నీ వేసుకుంటే ఇంకా అసలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి ఇది. ఇప్పుడు ఈ మూడు వేసాం కదండి పౌడర్స్, హెన్నా పౌడరు, మందార పువ్వుల పొడి, ఇంకా బ్రాహ్మీ పౌడరు. ఇవి వేసుకొని మీరు ప్యాక్ తయారు చేసుకోవాలి. మీరు యాడ్ చేసేసరికి చూడండి ప్యాక్ కూడా అసలు మీకు ఎంత మంచి కలర్ వచ్చేసిందో. మనం ఇంక ఓవర్ నైట్ ఉంచాక నెక్స్ట్ డే ఇంకెంత కలర్ వస్తుందో. ఇది మనం మొత్తం కలిపేసి మనం మూత పెట్టి ఓవర్ నైట్ ఉంచేసుకోవాలి. మీకు ఈ కలర్ ఎంత డార్క్, ఎందుకంటే మన ఐరన్ కడాయిలో యూస్ చేసాం కాబట్టి చాలా తొందరగా చేంజ్ అయిపోతుంది కలర్. మీరు ఓవర్ నైట్ ఉంచేసి నెక్స్ట్ డే మనం ఈ ప్యాక్ పెట్టుకోవాలి. ఇది నెక్స్ట్ డే ఇంకొంచెం కలర్ చేంజ్, మంచి రిచ్ కలర్ వచ్చేసింది చూడండి. అసలు హ్యాండ్కి అసలు హ్యాండ్తో మనం పెట్టుకుంటే హ్యాండ్ కలర్ మనకి హ్యాండ్కి స్టిక్ అయిపోతుంది. మీరు ఎప్పుడు బ్రష్ వాడండి, ఎందుకంటే నా హ్యాండ్ కలర్ నేను మిక్స్ చేసి ఇప్పుడు మీకు చూపిద్దామని పెట్టిన తర్వాత నేను హ్యాండ్ వాష్ చేసుకున్నాక ఆ కలర్ నాకు ఇంకా పోలేదు. అంటే బాగుండదు హ్యాండ్ అట్లా డార్క్గా ఉంటే. కాబట్టి మీరు బ్రష్ కానీ లేదంటే హ్యాండ్ గ్లౌజ్ అన్నా సరే యూస్ చేసుకోండి. ఇదిగోండి ఈ కలర్ నాకు చాలా రోజులు అట్లానే ఉండిపోయింది.
చాలా అసలు చాలా థిక్‌గా అది హ్యాండ్ వెట్‌గా ఉంది, మీకు అలా ఉంది. డ్రై అయిన తర్వాత నాకు ఇంకా డార్క్ అయిపోయింది హ్యాండ్. హెయిర్‌కి అప్లై చేసిన తర్వాత మీరు ఒక టూ టు త్రీ అవర్స్ ఉంచేసి తర్వాత నార్మల్ వాష్ చేసేసుకోండి వాటర్‌తో. ఆ నెక్స్ట్ డే కానీ తర్వాత రోజన్నా మీరు షాంపూ వాష్ చేసుకోండి. ఇట్లా మీరు మంత్లీ ట్వైస్ వాడండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈజీ కూడా తయారు చేయడం కాబట్టి. Thank you for watching. Please do like, share and subscribe my channel.